గుడిసెల ఏర్పాటు పేరుతో లక్షలు దండుకుంటున్న సిపిఎం పార్టీ చోటా నాయకులు. వరంగల్ నగరం బట్టుపల్లి రోడ్ వినాయక నగర్ కాలనీ సమీపంలోని ప్రభుత్వ స్థలంలో గృహాలు లేని నిరుపేద అమాయక ప్రజలకు గుడిసెల ఏర్పాటు పేరుతో భారీగా డబ్బులు దండుకొని 60 గజాల స్థలంలో గుడిసెల నిర్మాణాలు ఏర్పాటు చేశారని, గత 3 సంవత్సరాల క్రితం భారీ వర్షాల కారణంతో నిరాశ్రయులైన గుడిసెవాసులకు ఆశ్రయం కల్పిస్తామనే పేరుతో ఏకంగా ప్రభుత్వం నిర్మించిన రాజీవ్ గృహకల్ప భవనాల సముదాయంలో అసంపూర్ణంగా నిర్మించిన భవనాలను గుడిసెవాసులకు కేటాయిస్తామని గుడిసెవాసుల నుండి లక్షల్లో డబ్బులు దండుకున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు తమకు న్యాయం జరిగేలా సహకరించాలని, సిపిఎం చోటా నాయకుల నుండి తమకు రక్షణ కల్పించి వారి నుండి తమకు రావాల్సిన డబ్బులను ఇప్పించాలని పోలీసు అధికారులకు విజ్ఞప్తి చేశారు.
పోలీస్ స్టేషన్లో పోయి కూడా నేను రిపోర్ట్ ఇచ్చి సార్ గురించి చెప్తే అన్నాడు కదా సారు, అమ్మ ఈ అమ్మకి పైసలు ఇప్పింది అని చెప్తే నేను వచ్చి అడిగితే, అమ్మ నువ్వేం బాధపడకు, ఏంటి ఇది బాబు సింగారం బాబు అట ఆయనే, నాకు తెలియదు ఆయనే, ఆయనను అమ్మ నువ్వేం బాధపడకు, నీకు 25,000 ఇల్లు ఇప్పిస్తా, 30,000 పైసలు ఇప్పిస్తా, నువ్వేం బాధపడకని పక్కకు తీసుకుపోయి చెప్పిండు. అని నెల రోజులలో ఇప్పిస్తా నీకు, నువ్వు ఏడవకు అని అన్నాడు. అంటే సరే బిడ్డ, ఇక నీ మాట ఎందుకని నేను పోతానా, మళ్ళీ నాకు మాట నిలబెట్టుకోవాలంటే సరే అమ్మ అన్నాడు. కాగితం చిన్నగా కాగితం రాసిచ్చిండు నాకు, అమ్మ నువ్వు ఏడవకు, నీ కాగితం రాసిస్తానా, నెల రోజులలో ఇచ్చేటట్టు అని అన్నాడు. నెల పోయింది, 2 నెలలు పోయింది. ఒక మీటింగ్ పెడితే మీటింగ్లో అడిగినా నేను, నాని ఏమైంది బిడ్డ పైసలు అని అంటే, అరే ఈమెకి ఇవ్వలేదా ప్రభాకరు, అమ్మకి పైసలు ఇవ్వలేదా అని అన్నాడు. అంటే సార్ సపోర్ట్ చేయలే, సపోర్ట్ చేయకుంటే మళ్ళీ సప్పుడే కూకున్నా, ఇస్తానమ్మా ఇస్తారా అనుకుంటే వెళ్ళిపోయిండు. మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టిండు, నాని నాకు ఇప్పిస్తున్నాను కదా నాని, ఇప్పియరాదు బిడ్డ, నాకు మస్తు ఇబ్బంది ఉన్నది, నేను నా గోడలు పెట్టుకుంటా, ఏదో నాకు ఇచ్చినావు అని అంటే, ఏందమ్మా నువ్వు అప్పిచ్చినావు బాబా అని కుక్కను కొట్టినాడు, కొట్టిండు నన్ను. నేను మస్తు ఏడ్చిన బిడ్డ, నాకు ఎల్లగొట్టిండు నన్ను, మస్తు ఏడ్చిన, నన్ను బయటికి ఎల్లగొట్టిండు. నేను ఏడ్చుకుంటే సప్పుడే కూర్చుంటే ఈ అక్కలందరూ అవలందరూ కూడి నన్ను ఎందుకు ఎడతాను చూద్దాం మనం ఇప్పిస్తే ఏడో కానీ అంటే నేను ఊరుకున్న బిడ్డ. ఇగో నా ఇవన్నీ నాకే 6 నెలల కంచెలు ఇప్పుడు మళ్ళీ బయట నెల పోయింది, నెలకి ఇస్తానని నెల పోయింది, 2 నెలలు పోయింది, 3 నెలలు పోయింది, ఇప్పుడు ఏ నెల అయింది. నేనేం చేయాలి చెప్పు. నాకు ఏదన్నా ఆధారం చూపించు, నాకు నీడని ఆధారం చూపించు. దండం పెడతా మీ అందరికీ.
చిరంగ రాజారావు తోటలోని చాయ్ బండి నడుపుకుంటాను. అక్కడ పని చేసుకుంటానే ఉంటున్నాము. మళ్ళీ స్వరాజ్య నగర్లో సిపిఎం నాయకుడు గుండాల ప్రభాకర్ అని ఆయన మీకు ఇల్లు ఇప్పిస్తాను అని అన్నాడు. అక్కడ జాగలు ఇస్తాను రాండి అని అంటే మా తోటలోనే వాళ్ళు కూడా అక్కడే కిరాయికున్నారు. అక్కడి నుంచే మేము ఆయన మాకు పరిచయం అయ్యిండు. సరే అని అక్కడికి పోయినాం. ఒక ఏడాది దాకా అటు ఇటు తిరిగినాం. ఇవన్నీ తిరుగుడు ఎందుకమ్మా, నాకు పైసలు ఇస్తే నీ పని నువ్వు అట్ల పని చేసుకోవచ్చు, నాకు పైసలు ఇవ్వు అన్నాడు. నేను 30,000, మా కోడలు 30,000 ఇచ్చాము. ఇచ్చినాక మేము ఆయనకు అప్పచెప్పి, నాన్న మాకంటే నీకు చూపిస్తా జాగా, లేకపోతే అపార్ట్మెంట్ అయినా ఇస్తాను అని అన్నాడు. అపార్ట్మెంట్ ఇయ్యలే, జాగ ఇవ్వలేదు. లాస్ట్కి ఆ మోరికాడ ఒక జాగ లాంటిది చూపించింది. ఆ జాగలో కూడా ఏం లేదు, అది వరద వచ్చి కొట్టుకుపోయింది. మట్టి పోయించిన, అన్నీ చేసిన, ఎప్పటికప్పుడే పైసలు అడుగుతా అంటే ఇప్పుడు లేవు, ఇప్పుడు లేవు అని అంటాండు. వీళ్ళతో పాటు నేను కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి అప్లికేషన్ పెట్టిన. పెట్టినాక నువ్వు అనవసరంగా పోలీస్ స్టేషన్కి ఎందుకు పెట్టావు, నేను నీకు పైసలు ఇస్తాను అన్నాడు. నువ్వు ఇస్తానంటే నేను ఎందుకు పెడతానయ్యా అని నేను కూడా అన్నాను. అన్నాక మళ్ళా నువ్వు అక్కడ వాపస్ తీసుకో అంటే నేను తీసుకోను, అలా నాకు పైసలు ఇచ్చాకే మాట్లాడతానని చెప్పిన. ఇంతవరకు ఆ పైసలు లేదు, ఏమీ లేదు. దయించి నా మీద మీరు నాకు కొంచెం సాయం చేస్తారని అనుకుంటాను. ఆ పైసలు నాకు ఇప్పియండి, గుడిసన్నా ఇంత అపార్ట్మెంట్ అన్నా ఇప్పియండి, అక్కడ పడి ఉంటా. నా కొడుకులు ముగ్గురు, ఏ కొడుకు బువ్వ పెట్టడు, మా ఆయన లేరు. నేను వాటర్లో పని చేసుకొని బతికేదాన్ని. నాకు షుగర్, సరిగ్గా కళ్ళు కనపడవు. ఇది నా పరిస్థితి అయ్యా. నాకు మీ సాయం చేస్తే ఎల్లవేళ మీకు ధన్యవాదాలు తెలుపుకుంటా తండ్రి. ఇది నా పరిస్థితి. నా పైసలు నాకు ఇప్పియండి.
మాపురం మాది, జఫర్గఢ్ మండలు. నేను 2 సంవత్సరాల క్రితం ఒక ఇల్లు కావాలనే వచ్చింది ఒక ఆమె. వస్తే నేను లేనే లేవనన్నా, లేవన్నా కానీ వాళ్ళని తీసుకొచ్చి ఆమె నేను కాళ్ళు మొక్కుకుంటా, ఏళ్ళు మొక్కుకుంటా, అక్క నాకు చూపెట్టు వాళ్ళని లీడర్లని అంటే వాళ్ళని చూపెడితే మాకు డబ్బులు 60,000 కావాలి అని అన్నారు. 60 లేవు ఏం లేవు, 40 ఇస్తామని వాళ్ళంటే 60 లేదు ఏం లేదమ్మా, 50,000 ఇయ్యి, 30,000 ఇప్పుడు ఇయ్యండి, తర్వాత ఇల్లు ఇచ్చిన తర్వాత 20,000 ఇయ్యండి అని చెప్పిండు. సరేనని ఆమె ఏమన్నదంటే 30,000 రూపాయలు మా కొడుకు అకౌంట్లో కొట్టింది వాళ్ళ కోడలు. కొడితే ఏం చేసిండు, ఉపేందర్ అనే అబ్బాయికి 20,000 రూపాయలు అకౌంట్లో కొట్టిండు, 10,000 రూపాయలు చేతికి ఇచ్చినాం. ఇప్పుడు 2 సంవత్సరాలు, ఈ దీపావళి పండుగ వస్తే 2 సంవత్సరాలు. ఉపేందరు, ప్రభాకరు ఇవన్నీ ఉండి మళ్ళీ మధ్యలో నాకు ఆరోగ్యం బాగాలేకపోతే వచ్చి అడుగుతా అన్నది కదా, పిన్ని నేను నువ్వు ఇచ్చింది నాకు తెలియదు, ఎట్లా ఇప్పిస్తా అన్నది. ఇప్పుడు సంవత్సరం అయితే ఆమె బట్టి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది.
లేకుంటే మాట్లాడరు. అసలే నేను తీసుకొనే తీసుకోలేదు, ప్రభాకర్ అన్నకే తెలుసు అని ఉపేందర్ అంటాడు. ఏంది తమ్మి నువ్వు ఇట్లా అంటానో, నా ఈ సొమ్ము నా కోడలు సొమ్ము కుదవ పెట్టించిన నేను డబ్బులు, నేను మాట పోతుంది కులం ఉన్న ఊరని నేను ఇట్లా మీకు మర్యాద ఇస్తాను, మీరు ఇట్లా చేస్తాను అంటే నువ్వు అట్లా మాట్లాడితే నేను అసలుగా ఫోనే మాట్లాడక్క నేను అని గడుకోసారి అంటేనే ఉన్నాడు. అతను ఇప్పుడు బ్లాక్ లిస్ట్లో పెట్టిండు ఫోన్ కూడా. నిన్న ఇవాళ ఉపేందర్ చేస్తలేని చేసినా బ్లాక్ లిస్ట్లో పెట్టిండు. మళ్ళీ ప్రభాకర్ చేస్తే పొద్దుటి నుంచి చేస్తే 10 సార్లు చేసినాక లాస్ట్కు ఒకసారి ఫోన్ తీసి ఫోన్ చేసిన అక్క అని అంటే చేసిన అన్న నాకు ఆరోగ్యం బాగాలేదు, నేను హాస్పిటల్కి వస్తానా, నాకు డబ్బులు కావాలంటే సరే అక్క ఇస్తా, నువ్వు రా, వచ్చినాక మాట్లాడదాం అంటే మరి ఉపేందర్ అన్న ఎక్కడ ఉంటాడు అని అంటే ఇంటికాడనే ఉంటాడంటే ఇంటికాడ ఉన్నా ఎక్కడున్నా నేను మాత్రం ఊపుకునేది లేదు, ఇవాళ వస్తాను నేనని చెప్పి వచ్చిన.
అందరికీ నా నమస్కారాలు. నేను తెలియజేది ఏంటంటే మల్లు సరాజం నగర్లో మేము ఇల్లు కోల్పోయి, నేను నలుగురికి పేరు పోయింది అనే కానీ నన్ను ఇల్లు కోల్పోయి మేము మల్లు సరాజం నగర్లో ఉన్నా. ఆడ సిపిఎం నాయకులు అనేటోళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఆ లీడర్లు ఏం చేసిందంటే ఎప్పటికీ ఎప్పటికీ మమ్మల్ని వేధిస్తూనే ఉన్నారు. దీనికి దానికి ప్రతి ఒక్క దానికి డబ్బులు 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 అని వేధిస్తే ప్రతి ఒక్కటి ఇచ్చుకుంటూ పోయినాం. మేము ఒక నాయకులమైనా కానీ అప్పటి వరకు మేము మోసపోయి వాళ్ళకి ఇచ్చుకుంటూ పోయినాము. జనాలు కూడా చాలా మంది ఇచ్చిర్రు. ఇచ్చినా కానీ వాళ్ళకు దరిదాపు లేకుండా చేసిండ్రు. చాలా మంది దగ్గర సుత 40, 50 అనేది రూపాయలు తీసుకొని వాళ్ళకి ఇండ్లు చూపించకుండా ఆగం చేస్తే వాళ్ళు కూడా ఏడ్చుకుంటూ కూడా కూడా ఏడ్చుకుంటూ వెళ్ళిపోయినరు. ఆ వెళ్ళిపోయిన క్రమంలో మరి మేము బీడుపడ్డట్టుగా అక్కడే ఉంటాను కాబట్టి మాకు ఇల్లు ఇస్తే అందులో ఉంటాము. ఆ ఇంట్లో ఉన్నా కానీ మమ్మల్ని ఎప్పటికీ 500, 1000, ఇప్పుడు నన్ను కాక నా పిల్లలను కూడా బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు గుంజుకున్న వాళ్ళే వాళ్ళు. అవన్నీ కూడా మేము చెప్తాము. మా పిల్లలు కూడా ఉన్నారు, అట్లా తీసుకున్నారు అందరి దగ్గర కూడా. అక్కడ ఉంటాను మేము చిరపడి ఉన్నా కానీ మా దగ్గర డబ్బులు లాగిండ్రు. అయినా పర్వాలేదు, బయట చెప్పుకుంటే పరువు పోతుంది అనేసి ఊకున్నాం. కానీ ఆ నాయకులకు ఇంకా బుద్ధి చెప్పాలంటే చాలా ఉన్నది. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంటే 1,00,000 రూపాయలకు ఒకటి అమ్ముతారు. మా పిల్లలకు మాకు తలొక్కటి అనేది అపార్ట్మెంట్లు తీసుకొని వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అమ్ముకుంటారు. అక్కడ ఇప్పుడు ఏమవుతుందంటే మరి మేము ఉన్నాం, గుడిసెలేసుకొని ఉన్నాం, నష్టపోతాము. ఇప్పుడు కొనుక్కున్నాడు నష్టపోతాడు. ఇప్పుడు వాళ్ళు జరిగేదంతా వాళ్ళతో అట్లనే జరుగుతాను అనేది అమ్ముకుంటాను అనేది తింటాను. ఇంకొకటో ఏమో ఉన్నది, అది కూడా పూర్తిగా అమ్ముకొని వాళ్ళు వెళ్ళిపోతే ఇప్పుడు ఇక్కడ ఉన్నోళ్ళం చిరపడి ఉండేటోళ్ళం మేము ఏం కావాలి, మాకు దరిదాపు దొరకలేదు. అందుకని మేము బయటకు వచ్చి మీ అందరు సృష్టిలకు మేము తీసుకొచ్చి మమ్మల్ని న్యాయం చేయాలని మేము కోరుకుంటాను. మల్లు సరాజం నగర్లో మేము ఉంటాను అట్లా. మేము ఉండబట్టి ఇప్పుడు 4-5 సంవత్సరాలు అవుతుంది అక్కడ. దేనికైనా ప్రతి ఒక్క దానికి మేమే డబ్బులు పెట్టుకుంటాను, సొంత డబ్బులు పెట్టుకుని పనులు చేయించుకుంటాం. ఆడ గున్నాల ప్రభాకర్ అనే ఒక వ్యక్తి, అది ఉపేందర్, వాళ్ళ ఇంటి పేరు ఏంటిదో నాకు తెలియదు, ఉపేందర్, మూడెట్ల ఉపేందర్ అనే అబ్బాయి. ఆయన చిన్న కంచి ఇక్కడ ఇంకా చాలా జరిగినాయి. వాణి, అప్పాజీ వాణి అంటారు ఆమె, దివ్య, సింహన్ భాగ్య బేరాలు చేసుకొస్తుంది. సింహన్ భాగ్య, సింహన్ భాగ్య మొగడు వీళ్ళు బేరాలు చేసుకొస్తారు, వీళ్ళు అమ్ముతారు, డబ్బులు తీసుకుంటారు. మరి ఎవరెవరు కోరుకుంటారు? ఇంకా అందులో ఇంకోటి కొత్త సుతా శంకరు అనేటోడు సుతా పాల్గొన్నాడు. వీళ్ళందరూ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కానీ ఇక వాళ్ళందరి పేర్లు ఎందుకు ఇప్పుడు? ఏదో మాకు తీసుకొచ్చి దారి చూపించిన నాయకుని సుత ఎలేసి ఎలగొట్టి అయినా పర్వాలేదని మేము ఆడ చీరపడ్డాం కాబట్టి మేము కొట్లాడి మాది మేము దక్కించుకోవాలనే ప్లాన్ తోటి ఇవన్నీ చేసుకుంటాను. మమ్మల్ని మొత్తం ముందటి తీసుకుపోయి మాకు ఇప్పించే బాధ్యత మీది. మేము పెద్ద పెద్ద నాయకుల కాడికైనా పోయి మాది మేము దక్కించుకోవాలని ముందుకు వచ్చినాము.